Studio four news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లి రామచందర్ గౌడ్ మాట్లాడారు. ఇందిరాగాంధీ ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని అన్నారు. గరీబీ హఠావో అనే నినాదంతో పాటు రాజభరణములు రాజస్తులను అందరికీ చెందే విధంగా ఆమె కృషి చేశారని పేర్కొన్నారు. దేశంలో బ్యాంకులను జాతీయంగా చేసి బలమైన శక్తిగా ఆమె పేరొందిందని అన్నారు. ఇందిరమ్మ పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు అందజేసి గృహాలను నిర్మించిందని ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆమె ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విప్లవ కుమార్, జహీరుద్దీన్, బోట్ల బాబు, డాకీ స్వామి, శంకరయ్య, మామిడి సిద్ధారాములు, సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జయంతి జరుపుకోవడం రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంతో గర్వంగా ఉంది. అయితే ఆమె ఉక్కు మహిళగా దేశానికి చేసిన సేవలు మనం వెలకట్టలేనివి. ఆమె సిద్ధాంతాలను, ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ భవిష్యత్తులో కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలని మన కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. ఆమె దేశం కోసం ఎంతో కృషి చేసింది. చివరకు తన ప్రాణాలకు కూడా అర్పించిన సందర్భం శ్రీమతి ఇందిరాగాంధీ గారికి చెందుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జయంతిని జరుపుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ గారు అంటే మన దేశ మాజీ ప్రధాని, మొట్టమొదటి మహిళా ప్రధానిగా ఉన్నారు. ఆమె ఐరన్ లేడీగా ఆమెను అందరూ అభివర్ణించేవారు. ఆమె నిర్ణయాలు కూడా ఉక్కులాగా కఠినంగానే ఉండేటి. అలీనా ఉద్యమము, పాక్ బంగ్లా వేరియేషను ఇవన్నీ కూడా ఆమె ఆధ్వర్యంలోనే అయింది. ముఖ్యంగా ఇందిరమ్మను స్మరించుకోవడం అంటే ఏ ఊరు పల్లె పల్లెకు పోయినా ప్రతి ఎస్సీ కాలనీకి వెళ్తే ఇందిరమ్మ గారు ఇచ్చిన ఇండ్లు ఇప్పటికీ కూడా మన కంటికి కనిపిస్తూ ఉన్నది. ఇందిరాగాంధీ గారు ప్రజల మనిషి, ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజల సమస్యలను తీర్చిన వ్యక్తిగా ఇందిరాగాంధీని అంటారు. ఆమె భారతదేశాన్ని అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళి ఆర్థిక రంగంలో కానీ పలు రంగాలలో భారతదేశాన్ని అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళింది. భారతదేశం ఈ రోజుకి కూడా ఇందిరాగాంధీ ఆశయ సాధనలోనే ముందడుగు వేసి వెళ్తున్నది. ఈరోజు ఇందిరాగాంధీ గారి జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. జై.
అంటేనే దేశానికి, మహిళా సోదరుమణులకు, భారతదేశానికి ఒక గర్వకారణం. భారత రత్న పొందిన తొలి ప్రధానిగా ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఆమె ఆశయాలు నెరవేర్చేటట్టు కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. గరీబో హటావో అనే నినాదాలతో పాటు రాజాభరణాలను, రాజా ఆస్తులను ప్రతి ఒక్కరిది కూడా ప్రతి ఒక్కరికి చెందే రకంగా ఆమె కృషి చేసింది. బ్యాంకులను జాతీయం చేసే రకంగా ఆమె ముందున్నది. అదే రకంగా అలీన దేశాలను అందరినీ ఏకంగా తీసుకొచ్చి ప్రపంచంలో అగ్రమాగి అగ్రగామిగా ఒక కూటమిని ఏర్పాటు చేసి ఈ ఉన్నతంగా ఉన్న రష్యా, అమెరికాకు ఎదుర్కొనే రకంగా ఒక కూటమిని ఏర్పాటు చేసి ఒక కూటమిలో బలీయమైన బలమైన శక్తిగా భారతదేశాన్ని నిలిపింది. అదే రకంగా ఆమె చేసిన కృషిలో ఓ గరీబ్ హటావో కార్యక్రమంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా భూమి పంచడం జరిగింది. ఇక్కడ ఉన్న అప్పుడు ఇందిరమ్మ ఇళ్లను అదే ప్ర అదే రకంగా భూములను కూడా పంచడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇందిరమ్మ ఆశయాలను కాంగ్రెస్ పార్టీ నెరవేర్చే రకంగా ముందుంటుంది. కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఆమె ఆశయాలను నెరవేర్చే రకంగా ఉండి ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.